జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము ఎనభై రెండు శ్రీరాముని శరణాగతి ధర్మం. కిరాతకుడు పావురముల జంట పరోపకారం గురించి వాల్మీకి మహర్షి బహు చక్కగా శ్రీరామునితో చెప్పిస్తాడు. చూద్దాం. శ్రీరాముల వారు విభీషణునికి శరణాగతి ప్రసాదించారు, మిత్రునిగా చేర్చుకున్నాడు. నాకు సుగ్రీవుడంతో నువ్వు అంతే అని అన్నారు కూడా. దానికి కొంచెం బాధపడిన వానరరాజు సుగ్రీవుడు ఇలా అంటున్నాడు, ప్రభు శ్రీరామచంద్ర, ఇతడు రాక్షసుడు, పైగా మన శత్రువు రావణుడికి స్వయాన సోదరుడు. వీరికి మాయలు తెలుసును. మనము వీరిని నమ్మి శరణు ప్రసాదించిన ఎడల మనకు ఏమి లాభముండును, మనకు నష్టము కలుగునేమో అని నేను బాధపడుతున్నాను. మనం ఉన్నది మన భూప్రదేశంలో కాదు, లంక భూప్రదేశంలో ఉన్నాం. ఇక్కడ మనకి ఎవరి గురించి ఏమీ బాగుగా తెలియదు కదా. మనం ఇతనికి శరణు ప్రసాదించుట ధర్మముగా నేను భావించటం లేదు. మనకు ఏమైనా నష్టం వాటిల్లుతుందేమో అని నేను భావిస్తున్నాను ప్రభు అంటాడు సుగ్రీవుడు. అప్పుడు రాములు వారు అంటారు, మిత్రమా సుగ్రీవ, మనము ఒకరికి పరోపకారం చేయాలి, లేదా వారు అడిగితే శరణు మనం ప్రసాదించాలి. అలా కాకపోతే ధర్మంగా లేనట్లు లెక్కే. మనని ఎవరైనా శరణు వేడుకున్నప్పుడు అతడు మనకు మిత్రువా శత్రువా, మనకి ఉపయోగపడునా ఉపయోగపడడా అని ఆలోచించి మనం వారికి శరణు ప్రసాదించకూడదు. అది ధర్మమే కాదు. మరియును నా ప్రతిజ్ఞకు అది విఘ్నము చేయును. శరణు అన్నవాడు ఎవరేని వారికి నేను తప్పక శరణు ప్రసాదిస్తాను. ఇందుకు నాకు ఎట్టి అభ్యంతరము ఉండదు, నాకు అదే ఇష్టము.
అనేసరికి విభీషణుడు ఊరకుంటాడు, లక్ష్మణుడు ఊరకుంటాడు. కానీ సుగ్రీవుడు మాత్రము, ప్రభు నాకు ఎందుకో మనస్సు శంకించి అలా అన్నాను, క్షమించండి అని అంటాడు. అనేసరికి రాములు వారు అంటారు, నేను ఒక వేద ఇతిహాసాన్ని చెప్తాను, చక్కగా వినండి. ఇది గొప్ప ధర్మమైనటువంటిది. శరణాగతి మరియు పరోపకారం గురించి తెలిసిన ఇతిహాస కథ అంటాడు. అందరూ చెవులు లెక్కబెట్టి వింటారు. చెప్పేది ఎవరు? రాములు వారు కదా, వింటారు. ఒక మహారణ్యములో రెండు పావురములు అన్యోన్యంగా ఒక మహావృక్షం పైన ఉండేవి. ఆడామగ పావురాలు అన్యోన్యంగా ఉండేవి. ఒకనాటి పగటి సంధ్యా కాలం సమయంలో ఒక కిరాతకుడు వేట నిమిత్తం వచ్చి వేటలో భాగంగా ఆ రెండు పావురాల్లోని ఒక పెంటి పావురాన్ని, అంటే ఆడ పావురాన్ని అతడు తన శరముతో కొట్టి గాయపరిచి దానిని తన బుట్టలో వేసుకున్నాడు. రెక్కలు కూడా విరిచి కట్టేశాడు. అయితే ఆ పావురం బతికే ఉన్నది. అలా అతను వేటాడిన ఆ పెంటి పావురంతో అతను వెళ్ళిపోయాడు. మళ్ళా మర్నాడు కూడా అతను వేటకొచ్చాడు. ఆ పెంటి పావురం అతని బుట్టలోనే ఉన్నది, బతికే ఉన్నది. అయితే ఈరోజు మహాగాలి వాన బీభత్సంగా ఉన్నది. ఆ వానక తడిసిన ఆ కిరాతకుడు, ఆ బోయవాడు ఒక మహావృక్షం కిందకి చేరాడు. ఆ మహా వటవృక్షమే నిన్నను అతను వేటాడినటువంటి పెంటి పావురము స్థావరము. పెంటి పావురము ఆ బోయవానికి దొరికిపోగా ఆ మగపావురము ఇంకను ఆ చెట్టుపైనే ఉన్నది. ఆ మగపావురం నిరీక్షిస్తున్నది, నా భార్య బయటకు ఆహారం కోసం వెళ్ళింది, ఇంతవరకు రాలేదు, ఏమిటి అని ఆలోచిస్తూ ఉన్నది. ఆలోచిస్తూ ఉండగా ఆ మగపావురాన్ని బుట్టలో ఉన్నటువంటి పెంటి పావురం చూసింది. ప్రియా, నేను ఈ బోయవాని బుట్టలో ఉన్నాను, నన్ను ఈతడు వేటాడి ఇందులో బంధించాడు. ఈతడు మన వటవృక్షం కిందకి వచ్చి ఉన్నాడు, అనగా మనకు అతను అతిథి, మన వృక్షానికి అతను శరణ వేడుకుంటున్నట్లు లెక్క కదా. అతను ఆకలితో ఉన్నాడు, చలితో ఉన్నాడు, చాలా కష్టంగా ఉన్నాడు. అతనికి తగు ఉపాయంతో ఆకలిని తీర్చి చలి నుంచి అతన్ని కాపాడగలవా అంటుంది ఈ పెంటి పావురము భర్త పావురంతో. భర్త పావురం వెంటనే ఆలోచించిందై తన భార్య అతని ఆధీనంలో వేటాడబడి ఉన్నదని కూడా మర్చిపోయింది ఆ మగపావురం. వెంటనే ఆ మగపావురం సమీప గ్రామంలోనికి వెళ్ళి ఒక మండుతున్న కట్టెను నోట కరుచుకొని తెచ్చి అక్కడ ఉంచి కొన్ని ఎండు చితుకలు ఆకులు దానిపైన వేసి తన రెక్కలతో చిన్నపాటి మంటను రాజేసింది. ఆ మంటతో ఆ వేడిలో చలిగాసుకున్నటువంటి ఆ బోయవాడు సంతోషించాడు, చాలా సంతోషించాడు. కాకపోతే అతనికి ఆకలి తీరలేదు. మగపావురం గుర్తించింది, ఓహో ఇతనికి చలి తీరినది కానీ ఆకలి తీరలేదు. అతిథికి ఆకలి కూడా తీర్చే బాధ్యత మనదే కదా. మన ఈ వృక్షం కిందకి వచ్చి ఉన్నాడంటే మనకు అతను అతిథి, మనల్ని శరణ కోరుకు కోరుతున్నట్లే కదా. కాబట్టి మనం అతనికి తగు అతిథి సత్కారములు శరణాగతి ఏర్పరచవలను కదా. నా భార్యకు అతను హాని చేశాడని నేను భావించను. మనకెవరైతే హాని చేశారో వారికి మనం ఉపకారం చేయుటయే కదా పరోపకారము, ఇదియే కదా వేదధర్మము అని వేద జ్ఞానము తెలిసినటువంటి ఆ పావురము అలా ఆలోచించి ఆ చెట్టు కింద ఉన్న ఆ కిరాతకుడికి ఆకలి తీర్చవలనే కోరికతో పరోపకార ఉద్దేశంతో ఆ మంటలలో పడి ఆమె పచినమైపోయింది, అంటే కాలిపోయింది. తెలివిలేని అప్పుడే తెలివి లేదు ఇంక వాడికి, ఆ బోయేవాడికి. ఆ బోయేవాడు ఆ పావురాన్ని కాలిపోయిన తర్వాత తీసుకొని ఆకలితో ఉన్నాడు కదా, తినేశాడు. ఆకలి తీరింది. బ్రహ్మదేవుని గొప్పతనం, అతనికి వేదము తెలిసినటువంటి ధర్మాత్ముడు అయినటువంటి ఆ పావురాన్ని తినేసరికి అతనికి ఎందుకో కానీ జ్ఞానం కలిగింది. చ నేను నా ఈ వృత్తి నీచమైనది, జీవహింస చేస్తూ రోజుకు ఎన్నో జీవులను సంహరిస్తూ నేను ఒక్కడనే జీవించాలా అనిపించింది ఆయనకి. అనిపించి నాటి నుంచి అతని యొక్క వృత్తి అయినటువంటి వేట మానుకున్నాడు. మానుకొని ఆ వృక్షం దాపుల్లో ఒక మంచి ఆశ్రమం చూసుకొని అక్కడ అతను తపస్సులో కూర్చున్నాడు. అలా తపస్సు చేసుకుంటూ తన పాపాలను ఆ కిరాతకుడు కడిగేసుకున్నాడు.
ఇది గొప్ప పరోపకార కథ. ఇది సుగ్రీవ పరోపకారం అన్న శరణన్న వారికి శరణు ఇచ్చు ఇచ్చుట కూడా ఇట్లాగే ఉండాలి అని ఇతిహాస కథ చాలా గొప్పగా చెప్పుకొచ్చారు రాముల వారు. జై శ్రీమన్నారాయణ.